నమస్తే అండి, నేను rajak. సో పరిస్థితి ఏంటంటే pawan kalyan గారికి ఉంది అభిమానులు కాదు, కల్ట్ ఫ్యాన్స్, భక్తులు. ఎందుకంటే pawan kalyan గారి సినిమా వస్తుందంటేనే ఫ్యాన్స్ చేసే రచ్చ అంతా ఇంత కాదు. చివరికి చేతులు కోసుకొని వచ్చిన రక్తంతో pawan kalyan గారికి వీర తిలకాలు దిద్దుతారు. అదేవిధంగా పవన్ పెళ్ళిళ్ళు చేసుకుంటుంటే ఆ పెళ్లి కార్డుపై దేవుడి ఫోటోలు పక్కన pawan kalyan గారి ఫోటో వేస్తారు. సో అంత అంత భక్తి భావంతో కొలుసుకుంటారు pawan kalyan గారిని. సో ఆయన సినిమా హీరో అని కాదు ఇదంతా చేసేది, ఆయన చేసేటటువంటి సేవా తత్పరత, సేవా కార్యక్రమాల నుంచి వచ్చినటువంటి గొప్పతనం ఇదంతా కూడా. ఇప్పుడు నేను మళ్ళీ ప్రత్యక్షంగా ఎందుకు చేయాల్సి వస్తుందంటే, చీరాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. అది చాలా హ్యాపీ ఫీల్ ఇచ్చిందనమాట, చాలా అద్భుతంగా చాలా ఆనందంగా అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో చేయాలనిపించింది. సో పవన్ కళ్యాణ్పై అభిమానం, బిడ్డకు pawan kalyan పేరు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్పై ఆయన అభిమాని అయినటువంటి నాయన వెంకటరెడ్డి తన పుట్టిన బిడ్డకు pawan kalyan పేరు పెట్టి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఎవరు? నాయన వెంకటరెడ్డి. చీరాల మున్సిపాలిటీలోని 28వ వార్డుకి చెందిన pawan kalyan అభిమాని నాయని వెంకటరెడ్డి కావ్య దంపతులకు మగబిడ్డకు జన్మనిచ్చారు ఇటీవల. pawan kalyan గారిపై అభిమానంతో పుట్టిన బిడ్డకు శుక్రవారం నాడు pawan kalyan అని నామకరణం చేశారు. మీ అందరికీ తెలుసో లేదో, నేను ఇంతకుముందు వీడియోలో కూడా, ఇప్పుడు కాదు ఒక 6, 7, 8 నెలల క్రితం కూడా వీడియోలు చేసిన, pawan kalyan గారి అంటే పుష్పాలంకరణ వేడుకలు ఉంటాయి కదా, అదేవిధంగా పెళ్ళిళ్ళలో చదివింపులు చదివిస్తారు కదా, pawan kalyan గారికి సంబంధించి ఆయన అభిమాని అయినటువంటి ఒక అభిమాని కూతురికి పుష్పాలంకరణ వేడుక చేస్తూ ఉంటే వచ్చిన అతిథులంతా కూడా డబ్బులు చదివిస్తూ ఉంటే ఆ డబ్బులు నాకొద్దు, పార్టీ ఫండ్కి పంపించండి అని చెప్పేసి పార్టీ QR code ఏదైతే ఉంటుందో దాన్ని అక్కడ బ్యానర్గా వేయించి, ఆ ఈవెంట్ జరిగిన చోట బ్యానర్గా వేయించి, నాకు ఒక్క రూపాయి వద్దు, నా కూతురికి ఎలాంటి గిఫ్ట్లు కూడా వద్దు, జనసేన పార్టీకి సంబంధించి పార్టీ ఫండ్కి మీరు డొనేట్ చేయండి అని చెప్పినటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులే pawan kalyan గారి అభిమానులు. ఇదే కాదండి, పెళ్లి కార్డుపై ఇప్పుడు నేను దాదాపు ఇప్పటివరకు 10 పెళ్ళిళ్ళు చూసుంటాను పెళ్లి కార్డులపై. అది ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కూడా, ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కూడా వేయించాడు. pawan kalyan గారి ఫోటో వేయించుకొని పెళ్లి ఆహ్వానాల్లో ఆ పెళ్లి కార్డుపై, మీ అందరికి గుర్తు చేస్తాను, ఇప్పుడు ఎలక్షన్స్కి ముందు ఆ పెళ్లి కార్డుపై జనసేన పార్టీ సిద్ధాంతాలు వేస్తే చివరాఖరికి అదొక ఇష్యూ కూడా అయిందనమాట. సో పోలీసులు వచ్చి ఇలాంటివి చేయకూడదని చెప్పేసి వాళ్ళకి వచ్చి చెప్పడం కూడా జరిగిందనమాట. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత పెళ్లి కార్డులపై జనసేన పార్టీ సిద్ధాంతాలని ప్రచురం చేసి ఇలాంటి ప్రచారాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు వచ్చి చెప్పడం. అంటే అలాంటి కల్ట్ అభిమానులు ఉన్నారు pawan kalyan గారికి. ఈ ఒక్కచోటే కాదు, సినిమా వచ్చిందంటే రేత్రి భాగాల్లో బ్యానర్లు కట్టి ఆ కరెంటు వైర్ల దగ్గర చచ్చిపోయినటువంటి అంత అభిమానం, అంత పెచ్చున్నటువంటి అభిమానగణం pawan kalyan గారి సొంతం. pawan kalyan గారిని ఏదో ఒక మాట అన్నారని చెప్పేసి భీమవరంలో మరో హీరో ఫ్యాన్స్కి, ప్రభాస్ గారి ఫ్యాన్స్కను pawan kalyan గారికి పెద్ద పెద్ద గొడవలు అయినాయి. సో ఆ సందర్భంలో కూడా అంటే ఇవి చాలా తప్పని నేను చెప్తాను. ఎందుకంటే మనకి అభిమానం ఉంటుంది, బట్ ఆ వేలో వెళ్ళకూడదు, ఈ వేలో వెళ్ళాలి. మనకు నచ్చినటువంటి వ్యక్తి ఒక గొప్ప వ్యక్తిగా మారితే ఆ వ్యక్తిని మనం ఆయన ఒక లెజెండ్లా, ఆయన ఒక ఐడియల్గా తీసుకొని మనం, ఆయన ఒక ఆదర్శంగా తీసుకొని మనం ఎదగాలి. ఆ ఎదుగుదల, అదేవిధంగా ఆయన కొడుకు పేరు పెట్టుకోవడం. చూడండి, పవన్ కళ్యాణ్ గారు అంత అచీవ్రా, పేర్లు పెట్టుకునే అంత అచీవ్ చేశాడంటే ఎస్, 100కి 1,00,000% అచీవ్ చేశాడు. ఎందుకంటారేమో, పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు సినిమాలంటే ఇష్టం లేదు. అయితే ఏదో ఫోర్స్ వల్ల ఏదో ఒక రూపాయలు వచ్చారు. కానీ సినిమాల్లోకి వచ్చిన తర్వాత నిలదొక్కున్నారు. 10 సంవత్సరాల పాటు ఇండస్ట్రీ హిట్ లేదు. హిట్ లేకుండా day by day, day by day క్రేజ్ని పెంచుకుంటూ వెళ్ళినటువంటి వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి వ్యక్తి పేరు పెట్టుకోవడం తప్పు కాదు కదా. ఇంకో మాట కూడా చెప్తా, పవన్ కళ్యాణ్ గారు గెలుపోవటం వల్ల ఎప్పుడు కూడా ఒకేలా చూస్తారు. గెలుపు వచ్చినప్పుడు ఆనందపడిపోయి గెంతులు వేసేసి అడ్డదిడ్డాలుగా చేయరు. అలా అని చెప్పేసి ఓటమి వచ్చినప్పుడు సైలెంట్గా అన్నీ ముడుచుకుని కూర్చోరు. అంటే మీకు తెలుసో లేదో, పోయిన ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినారు కదా, 2 చోట్ల పోటీ చేసి. ఓడిపోయిన తర్వాత ఓడిపోయిన 4వ రోజు 5వ రోజుకే పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఇసుక సమస్యకు సంబంధించి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? 4వ తారీఖు వచ్చింది, ఈరోజు 8వ తారీఖు. కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి జస్ట్ ట్విట్టర్లో ట్వీట్లు వేస్తున్నారు తప్ప బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి కార్యకర్తలకి ఒక భరోసానిచ్చే కార్యక్రమం చేసి ఉంటే కనుక పవన్ కళ్యాణ్ గారి మాదిరి తనకంటూ ఒక మంచి పేరు నిలబడేది. ఈ రోజున కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడుతున్నారు వైసీపీ పార్టీకి సంబంధించి. కానీ జనసేన పార్టీ అధ్యక్షులు అలా కాదు, పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. అందుకే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అంటే అంత పిచ్చ అభిమానం, అంత ఇష్టం, అంత ప్రేమ. ఒక వ్యక్తి తన కొడుక్కి తల్లిదండ్రుల పేర్లు కాదని పవన్ కళ్యాణ్ గారి పేరు పెట్టుకుంటారని ఆదర్శం. ఇంకో మాట కూడా ఇక్కడ మీకు గుర్తు చేస్తాను. 2019లో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన తర్వాత ఎక్కడా కూడా నిరాశపడలా. అయినప్పటికీ కూడా ఆయన లెగిసిన కెరటం మాదిరి ఎగిసిపడ్డారు. ఎగిసిపడి 2024లో 100% స్ట్రైక్ రేట్తో 21 ఎమ్మెల్యే స్థానాలు, 2 లోక్సభ స్థానాలు గెలుచుకొని తానేంటో ప్రూవ్ చేసుకున్నారు. మీ పార్టీకి వార్డు మెంబర్ లేడు, మీ పార్టీకి పంచాయతీ ప్రెసిడెంట్ లేడు, మీ పార్టీకి ఒక కౌన్సిలర్ లేడు, మీ పార్టీకి ఒక ఎమ్మెల్యే లేడు, మీ పార్టీ అధ్యక్షుడు పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయాడని నిరంతరం రోజుకొకసారి అడ్డగోలుగా కామెంట్లు చేసే వాళ్ళందరి చేత ఈరోజు శబాష్ అనిపించుకున్నాడు. నిన్న మొన్నటి వరకు తిట్టిన ప్రతి నోరు కూడా మూతబడిపోయి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా విమర్శించాలో కూడా లేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి గురించి అడ్డగోలుగా ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవాలంటే అది పవన్ కళ్యాణ్కి సాధ్యమయ్యే పనే, అది ఎక్కడ, ఆయన ఎక్కడ, ఈయన ఎక్కడ అని కామెంట్లు చేసే వాళ్ళ చేత ఈ రోజున దాదాపు 300 మంది లోక్సభ సభ్యుల మధ్య, పార్లమెంటేరియన్స్ మధ్యలో ఒకటిగా నిలబడి భయంకరమైన స్పీచ్ ఇచ్చి ఈ రోజున అద్భుతమైన అద్భుతమైన స్పీచ్ ఇచ్చి దేశవ్యాప్తంగా తన గురించే మాట్లాడుకునేలా చేశాడు. ప్రధానమంత్రి గారు ఈ రోజున పవన్ కళ్యాణ్ అంటే జస్ట్ పవన్, ఒక గాలి కాదు, ఒక సునామీ అనే స్థాయికి ఎదిగాడు. సో కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆదర్శం. ఇంతలా ఎదిగాడు కాబట్టి సినిమాల్లో ఓడినా, పడ్డా, కింద పడ్డా, మీద పడ్డా ఎక్కడా కూడా వెనకడుగైతే వేయలేదు. తనని తాను నిరూపించుకుంటా పోయాడు. అదేవిధంగా రాజకీయాల్లో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, పర్సనల్గా ఎంత దారుణమైన స్థాయిలో క్రిటిసైజ్ చేసినా సరే వెనక్కడికి వేయకుండా తనేంటో తాను ప్రూవ్ చేసుకుని ఈ రోజున కింగ్ మేకర్లా గేమ్ చేంజర్ పీకే అని చెప్పేసి దేశం మొత్తం మాట్లాడుకునేలా చేశారు. ఈ రోజున హిందీ పేపర్లో కావచ్చు, హిందీ మీడియాలో కావచ్చు, నార్త్ ఇండియా టీవీ ఛానల్లో కావచ్చు, నార్త్ మీడియాలో కావచ్చు, పవన్ కళ్యాణ్ ఒక్కడే హైలైట్ అనమాట, ఎవరు కాదు. ఆ స్థాయికి ఎదిగాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి అభిమాని తన కొడుక్కి పేరు పెట్టుకోవడం, పవన్ కళ్యాణ్ పేరు పెట్టుకోవడం అది ఒక చరిత్ర, ఒక గొప్ప పరిణామంగా అయితే నేను చెప్తాను అనమాట. సిగ్గుపడాల్సిన పని లేదండి. పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఉంది, ఏదో చిన్న చిత్తగా అభిమానులు, లేకపోతే సినిమాల్లో డ్యాన్సులు కుప్పిగంతులు వేసే అభిమానులు కాదండి. పవన్ కళ్యాణ్ గారికి ఉంది ఆయన సిద్ధాంతాలు నచ్చినటువంటి అభిమానులు. 10 మందికి మనం సేవ చేయాలా, 10 మందికి మనం హెల్ప్ చేయాలా, 10 మందికి మనం తోడుగా నిలబడాలా. కష్టకాలంలో ఎవరుంటే కరోనా పాండమిక్ టైంలో వాలంటీర్లు తిరిగారు, వాళ్ళు తిరిగారు, వీళ్ళు తిరిగారని ఈరోజు చెప్తున్నారు. కానీ కరోనా పాండమిక్ టైంలో జనసేన పార్టీ కార్యకర్తలు గ్రౌండ్లోకి వెళ్ళి పనిచేశారు. ఎందుకు చేసినారు? ప్రాణాలని ఆయన నమ్మినటువంటి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వ్యక్తులు కాబట్టి చేశారు. అలాంటి వ్యక్తికి అభిమానులుగా ఉన్నటువంటి అభిమాని తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి పేరు పెట్టుకుంటాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తనని ఏదో లైఫ్లో 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 3 పెళ్ళిళ్ళు, 30 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఊరేగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ భార్య చెప్పులు పట్టుకొని తన యొక్క ప్రేమను, అభిమానాన్ని తన భర్త మీద చూపించింది. ఇలా విమర్శలు కువిమర్శలు చేసినటువంటి ఏ ఒక్కడి వైఫ్ అయినా సరే, భార్య గారైనా సరే ఆ విధంగా చెప్పులు పట్టుకోవడం కాదు, చెప్పుల్ని టచ్ చేయడానికైనా ఇష్టపడతారంటే ఇష్టపడినటువంటి రోజులు ఇవి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆదర్శం, ఆయన్ని చూసి ఆయన పేరు పెట్టుకోవడం అది ఒక గొప్ప వరంగా అయితే భావించాల్సి ఉంటుంది. సో ఈ రోజున వెంకటరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన కొడుకు ఆ పేరు పెట్టుకోవడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. దాన్ని నిజమైన అభిమానం అంటారు, దాన్ని కల్ట్ అభిమానం అంటారు.